సార్ తాగి వచ్చినారు సార్, అందరు తాగి వచ్చినారు సార్. మేము ఎప్పటి నుంచి సాయంత్రం నుంచి తన్లాడుతున్నాం సార్ ఇక్కడ సార్.
టాపిక్ డైవర్ట్
మా పైన మళ్ళీ నాకు మీరే ఒకరికరిస్తారు. ఈ టైంకి అందరు తాగి వచ్చినారని చెప్పేసి చాలా మెట్లు తీసేస్తారు సార్ మా మీద.
సరే సరే కానీ తెలంగాణ ఉద్యమంలో ఇంతకన్నా ఎక్కువ దెబ్బలు తిన్న వాళ్ళు ఉన్నారు సార్.
నిజాయితీగా రెండు నెలలు టైం అడుగుతున్నాం, ఇస్తారా ఇస్తారు అంతే.
ఇప్పుడు ఈ దెబ్బలు కాకుండా సమస్యను మాట్లాడుకొని సమస్య ఎందుకు వచ్చింది, కొంతమంది మనం ఎందుకు వచ్చినాము, ఆ సమస్య మాట్లాడదాం.
వద్దు అది గొడవలు వద్దు. వాడు వచ్చి కొట్టిన మనం కొట్టాం, నువ్వు కొట్టిన కొట్ల వద్దు దయచేసి.
తెలంగాణ ఉద్యమంలో దెబ్బలు తిన్నారు ఈ పోలీసు వాళ్ళ దాంట్లో కూడా వీళ్ళు ఉద్యోగాలు రాకముందే తెలంగాణ కోసం జై కొట్టిన వాళ్ళు వీళ్ళందరూ కూడా వీళ్ళు కూడా ఈ రోజు మన కోసం వాళ్ళకు కూడా ఉంటది, కానీ వాళ్ళ వృత్తి ధర్మం కాబట్టి వాళ్ళు చేస్తుర్రు.
వద్దు, అవన్నీ మాటలు. తమ్ముడు మీరు గ్రూప్ టూ కొట్టుకోవాలి, వాళ్ళు గొడవలు వద్దు.
వాళ్ళు చేసేదానికి మనం శాంతియుతంగా సహకరిద్దాం. ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటంటే మన సమస్యను మనం మన సమస్యను చెప్దాం.
వాళ్ళు ఇవాళ చేస్తే రేపు ఆయన
మనకు ఉద్యోగాలు కావాలి, మాకు అవకాశాలు కల్పించండి, మేము ధర్నా చేస్తున్నాం.
నిరాహార దీక్ష
ఇప్పుడు వెంకట గారికి అసలు నమ్మకం కూడా లేదు.
లేదు కదా.
ఎందుకంటే ఒకడు అమర నిరాహార దీక్ష చేసి సత్తున్నారా నాయన అన్నా కానీ వీడి దాకా రాలే ఎప్పుడు వారం నుంచి. అంటే ఒక దళిత బిడ్డ, ఒక నుంచి ఒక దళిత బిడ్డ ధర్నా చేస్తే కూడా వీడి దాకా రాలే.
గిరిజన బిడ్డ
ఎందుకంటే మనోడు కూడా బల్మూరు వెంకట మరి ఏ కేటగిరీ నాకు కదా
రావు రావు రావు
అంటే ఆ రావుకు కిందున్న వర్గాలు నచ్చలేనట్టుంది, లేకపోతే ఆ వర్గాల మీద అభిమానం లేనట్టుంది. అధికారం రాగానే అంటారు కదా, ఓ పెద్ద మనిషి అంటుండే ఓకే, పదవులు రాగానే పెదవులు మూసిరాడు. ఆయన పదవులు వచ్చినాయి, పెదవులు మూసిండు. ఈయన ఇక మా గొప్ప వ్యక్తి, ఆయన శిష్యుడు అని చెప్పుకుంది నేను ఎప్పుడు కోదండరామ్ గారు గొప్ప వ్యక్తి, ఆ సార్ కూడా రావట్లేదు, ఎవరు స్పందించట్లేదు. ఇక్కడ ఇక్కడ స్పందించాల్సిన విషయం ఏంటంటే మనం ఎవరో కొంతమంది ఆర్గ్యుమెంట్ చేసి కొన్ని కుక్కలు ఉరికొచ్చినాయి అని చెప్పి మనం భయపడో లేకుంటే ఏమైనా ఆవేశపడితే ఈ సమస్యను ఏదో ఏ ఆయన ఆయన సాదుకున్న కుక్కలు ఉంటాయి కొన్ని.
ఏ కుక్కలు వచ్చినాయి?
బయటకెళ్ళి కుక్కలు వచ్చినాయి అన్నా, కొన్ని ఉంటాయి.
ఇప్పుడు ఆ సాదుకున్న కుక్కలకు ఏంది ఇట్లా బిస్కెట్లు అయితే ఉరికొచ్చే కుక్కలు వచ్చినాయి. ఆ కుక్కలు మనము వాళ్ళకి తేడా ఉండాలి. మనం శాంతియుతంగా ఉందాం, పోలీసు వాళ్ళకి సహకరిద్దాం, ప్రభుత్వాన్ని సహకరిద్దాం. మనం సహకరించినాక మన ఓపిక ఇప్పుడు ఇన్ని రోజు
మరి మీ వెంకట అంటే మంత్రులతో ముఖ్యమంత్రులతో పోరాటం చేసినాడు కాబట్టి ఆ మాదిరి వస్తుందా?
ఏ బ్రదర్ టాపిక్ డైవర్ట్ అవుతుంది అబ్బాయి, ఇది ఆపు.
ఏంటండి
ఆ వెంకట పెద్ద పోరాటం చేసిండు కాబట్టి ఆయన తీసుకుని వచ్చిండు అనొచ్చా?
ఇక అది ఏ రకంగా వచ్చిందో వాళ్ళ విజ్ఞతకే,
ఏ బ్రదర్ ఆపు,
ఏం చేసిండన్నా?
వాళ్ళ సంస్కారం కూడా ఉండాలి.
టాపిక్ డైవర్ట్ అవుతుంది, పక్కన మాట్లాడు.
ఎక్కడ కొట్లాడినా?
ఏ ఏ ఎక్కడైతే లైబ్రరీల దగ్గరికి వచ్చిండో, ఎక్కడైతే ఇక్కడ ప్రవళిక ఆత్మహత్య చేసుకొని
ఏ లైబ్రరీలో కొట్టిండా అన్న?
ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి.
చనిపోయినప్పుడు కూడా, ఇక్కడ ప్రవళిక చనిపోయినప్పుడు కూడా స్పందించలేదు. ఇప్పుడు వాళ్ళ అవసరాల కోసం స్పందిస్తున్నారు.
నిరుద్యోగులతో ప్రభుత్వం వెంటనే చర్చ జరపాలి.
మరి అయితే వెళ్ళిపోతూనే ఉన్నాయి.
నిరుద్యోగులతో ప్రభుత్వం వెంటనే, నిరుద్యోగులతో ప్రభుత్వం వెంటనే, నిరుద్యోగులతో ప్రభుత్వం వెంటనే, నిరుద్యోగులతో ప్రభుత్వం వెంటనే, నిరుద్యోగులతో. ఈ రోజు ఈ పోయిన రోజు ఈ రోజు మోతీలాల్ నాయక్ నా దగ్గరకు వచ్చిండు, దీక్ష చేస్తున్నానని. ఒక రోజు చేస్తుండేమో అనుకుని అనుకున్నా నేను. లైబ్రరీకి వెళ్ళి దీక్ష చేసుకుంటే బలవంత ఎత్తుకపోయిండు. ఈ రోజు ఆమె ఏం అడిగిండు, నేను డైవర్ట్ ఎవరు డైవర్ట్ చేయను కాదు, ఒకటే one is to hundred one ఏది group one one is to hundred అడిగిండు. వన్ is to hundred పెట్టండి, రోగం ఏందా? భట్టి విక్రమార్క బాజాబ్తా అసెంబ్లీలో ఆపోజిషన్ లీడర్ ఉన్నప్పుడు leader of the house present is deputy chief minister, ఆయన లీడర్ ఏది హౌస్లో అడిగిండు, మాకు వన్ is to hundred చేయాలి, వన్ is to fifty ఇస్తున్నట్ట అన్నాడు. అంటే ఒక దళితులైన మాత్రాన ఒక ఒక్క మీద మాత్రం విలువ లేదా? ఒక ఆపోజిషన్ లీడర్కు విలువ లేదా? విలువ లేకుండా ఏ ఏ విధంగా ఉంటుంది? నంబర్ వన్. రెండో కోరిక ఇంకోటి, యాభై మందికి ఎక్కువ పరీక్ష పెట్టడం నీదేం పోదు, నీదేం పోదు. నువ్వు వన్ is to fifty నువ్వు పెట్టడానికి గట్టిగా పట్టు పట్టుకుని క్వశ్చన్ పేపర్ అమ్ముకున్నావు అమ్ముకున్నావు డౌటే లేదు.
బరాబర్ బరాబర్ అది.
అందుకనే అందుకనే హడావిడా
నంబర్ వన్. అందుకనే ఇదా డ్రామా. ఈ రోజు ఏది పాలతోని స్నానం చేసిన మహేందర్ రెడ్డి గారు పాలతో స్నానం చేసి తీసుకొచ్చి ఆయనకి ఇక్కడ కూర్చోబెట్టలే. ఇదే ముఖ్యమంత్రి గారిని, మా గౌరవ ముఖ్యమంత్రి గారిని ఓటుకు నోట్ల దొరికితే గల్లా బట్టి కొట్టుకుంటా తీసుకుపోయి లోపల పెట్టిన ఆయన. అసోంటోని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంకి వచ్చిందంటే ఇలా మా పుణ్యాన్ని వచ్చింది.
వచ్చేది.
వీళ్ళు ఇలా ఏది కమిషన్ కాకతీయ ధరణి గిరణి వీటిపైన పోరాటం చేస్తే వచ్చిందేం కాదు, మా పుణ్యాన ఈరోజు కుర్చీలలో కూర్చున్నారు. ఇప్పుడు లోపల పోయినోడు కూడా బీఆర్ఎస్ కోవట్టు, బీఆర్ఎస్ బీ నీకు తెలుసు కదా బ్రదర్, మేము ఎంత పోరాట పోరాటం నూట డెబ్బై తొమ్మిది కేసులు వేసినాం మేము ప్రభుత్వం మీద.
మీ మీతోనే పని చేసిన
ఇక లోపల పోయినోడు కూడా బీఆర్ఎస్ కోవట్టు. ఎందుకంటే రాహుల్ గాంధీ వచ్చేటప్పుడే ఆయన జైల్లో పెడతారు, రాహుల్ గాంధీ వచ్చేటప్పుడు సెంట్రల్ జైలుకి పంపుతారు. అదే ఇదంటే పెద్ద డ్రామా నడిపిండ్రు. ఇంకోటి ఇండ్లు ఉన్నాడు కోచింగ్ సెంటర్ పోయి డేట్లు ఇచ్చిందట. డేట్లు ఎవరిని అడిగి ఇచ్చిండ్రు? డేట్లు ఇచ్చిన డేట్లు ఇచ్చిన వానికి పోస్టులు పెంచాలని తెలియదా? డేట్లు ఇచ్చిన వానికి ఇక్కడ హాస్టల్ వార్డెన్ ఎగ్జామ్స్ ఉన్నాయని తెలియదా? డేట్లు ఇచ్చిన వానికి మెగా డిఎస్సి ట్వంటీ ఇరవై ఐదు వేల పోస్టు వీళ్ళు చెప్పినని తెలియదా? మెగా డిఎస్సి వానికి గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఏది చర్చ జరిపిన గ్రూప్ టూ గ్రూప్
ఇక్కడ నుంచి రమ్మనండి
మీరు మీరు
త్రీ పోస్టులు మేము
సార్, మాకు
ఇక్కడ కూర్చున్నారు, మీకు
పెంచుతామని మాట ఇచ్చినా తెలియదా?
మాట్లాడాలి సార్.
మీకు ఇచ్చారు రేవంత్ రెడ్డి దూతంగా ఆయన వచ్చిండు, అక్కడి నుంచి తీసుకుపోయే ప్రయత్నం లేదా?
అక్కడి నుంచి పంపించకండి సార్, మీకు దండం పెడతాం సార్. మేము చూస్తున్నాం సార్, ఇక్కడ నుంచి మేము నిజంగా చూస్తున్నాం సార్.
బలవంతంగా అక్కడి నుంచి బయటకు పంపించే ప్రయత్నం జరగదు.
బాగా మంది గత వారం నుంచి చూస్తున్నాం సార్. ఇక్కడ రానివ్వండి సార్, మేము మాట్లాడాలి సార్, మేము మేము ప్రభుత్వంతో మాట్లాడాలి సార్.
అయితే రాత్రి డిఎస్సి వాళ్ళు, ఒక నిమిషం, డిఎస్సి వాళ్ళు ఇక్కడికి వస్తున్నాని రావద్దని రాత్రి రాత్రి డేట్ ఇచ్చిండ్రు.
మీరు అక్కడి నుంచి పంపించకండి సార్, మీకు చెప్తున్నా, దండం పెడుతున్నాం సార్.
మినిమం రెండు, ఒక నిమిషం అబ్బా. ఇప్పుడు రే ఇప్పుడు రేవంత్ రెడ్డి సుట్టపు కూడా ఏమైనా డిఎస్సి రాస్తుండా అడగాలి. డిఎస్సి ఎవడైనా డిఎస్సి ఎవడైనా డిఎస్సి ఎవడైనా పదిహేను రోజులలో ప్రిపేర్ అవుతారా బ్రదర్? దాని సిలబస్ ఎంత ఉంటుంది? పదకొండు వేల పోస్టులకు వాళ్ళు బయటికి ఎవరు రాకుండా కుక్కల మొత్తం తవల పోసినట్టు నువ్వు పోసి పెట్టినావు.
కొంతమంది విద్యార్థులు దేవసేన కా దేవసేన కాళ్ళ మీద పడ్డా కూడా నేను పోస్ట్ పోన్ చేయను గట్టి కూర్చుందట.
అరే ఆమె లేదా, ఆమె ట్రాన్స్ఫర్ చేసి ఇచ్చిండ్రు, ఆమె ఒక ఫేవర్గా ఉండదని చెప్పి ఆమె ట్రాన్స్ఫర్ చేసి పోస్టింగ్ ఇచ్చిండ్రు. ఈరోజు దరిద్రం ఏందనంటే ఆంధ్రం దగ్గర పోయి మేము జై తెలంగాణ అంటే మా పని చేస్తూ ఇవాళ తెలంగాణ వచ్చినాక పోయిన పదేళ్ళు దండించుకున్నాం దండుపాలెం గ్యాంగ్తో. దండుపాలెం గ్యాంగ్ పోయింది, ఇప్పుడు చెడ్డి గ్యాంగ్ వచ్చింది. అర్థమైందా? వాళ్ళు ఇప్పుడు ఈ రోజు ఈ రోజు అడిగే పరిస్థితి లేదు, మేము మాట్లాడే పరిస్థితి లేదు, గోరె గోరెంతే పరిస్థితి లేదు, మేము కనీసం మేము గొంతెట్టే పరిస్థితి లేదు. ఈ రోజు నేను ఒకటే చెప్పిన, నెల రోజుల కింద ఏ ఆగబోయ్ నెల రోజుల కింద రేవంత్ రెడ్డికి ఒకటే చెప్పిన, తెలంగాణ బిడ్డలు ఉద్యమాలు మర్చిపోయిన పది రోజులకి పదిహేను రోజులకి మాకు నౌకర్లకి యూస్ అవసరం లేదు, ఉద్యమాలు వస్తే మేము బతుకుతాం. మళ్ళా విద్యార్థి రోడ్డు ఎక్కిండ్రు. అందరు అందరు ముఖ్యమంత్రులకు ఐదేళ్లకు పదేళ్లకు చెడ్డ పేరు వచ్చిందప్ప, చిచ్చగానికి ఆరు నెలలకే వచ్చేసింది. ఆరు నెలలకే ప్యాక్.
ఏమన్నా రాహుల్ గాంధీ ఏమైనా ముఖ్యమంత్రి మార్చే అవకాశం ఉంటుందంట?
ఎందుకు థౌజండ్ పర్సెంట్ ఆ బయసొట్టోడు ఉండదు. ఇంకో చెప్తుంటావా, ఇంట్లో ఇంట్లో ఇయాటికి మాకు మా బాధ ఏంటంటే ఆంగ్లేయ పత్రిక మెయిన్ మీడియా మెయిన్ మీడియా ఎవ్వరు కూడా ఎవ్వరు ఎవ్వరు కూడా
అక్కడి నుంచి పోగాలి చూడరే.
అన్న దొంగ ఎక్కడి నుంచి పోతాడన్న?
ఎవరు ఎవరు రాస్తలేరు.
పోతే పోనీ, ఆ మోతిలాల్ ఒకటిగా సార్.
బ్రదర్ ఒక నిమిషం, బ్రదర్ ఒక ఒక నిమిషం ఒక నిమిషం మోతీలాల్ నాయక్ అంటే గొప్పోడు అబ్బా. నేను ఒక ఇరవై ఇరవై ఏళ్ళ అంటే శ్రీకాంతాచారి ఆ ఉద్యమాల తర్వాత ఒక మునగాన్ని చూసిన, ఒక వీడు కాదు ముఖ్యమంత్రి వచ్చిన పోరాడు, ఏది మన విడ్రాగాడు నిమ్మరసం తాగాడు. సవాల్ చేస్తున్నా, వీళ్ళు పొద్దుగాల నాలుగు గంటలకేమో డిఎస్పీ అటు ఇటు వేసుకపోతారు.
మరి
ఏడు వేసుకపోయినా ఫరకపడది, ఏడు తీసుకోపో, నువ్వు మహబూబ్ నగర్ తీసుకోపో, నిజామాబాద్ తీసుకోపో, ఏది పోలీస్ కంట్రోల్ రూమ్ లో పెట్టుకో, నువ్వు ఏడ పెట్టుకో, పోరగాడు దీక్ష మానడు. అర్థమైందా? ఆ పిల్లగానికి ఏమన్నా అయితే అయిందనుకో, అప్పుడు దీక్షలకి వెళ్ళి కేసీఆర్ లేవనికి లేచినప్పుడు మెడల మీద కూర్చోబెట్టి ఎట్లా మళ్ళీ కూర్చోబెట్టి నువ్వు ఉస్మానియా పొరాళ్ళు, రేపు దీక్షల ఆ విధంగా జరుగుతుంది. కాబట్టి ఇగోక నీ పోయేదేముందా? ఇరవై నువ్వు మేనిఫెస్టోలో ప్రియాంక గాంధీ గారితో చెప్పించినావు, రాహుల్ గాంధీ గారితో తెప్పించినావు. మేనిఫెస్టో పేజ్ నెంబర్ ముప్పై మూడు పాయింట్ నెంబర్ నాలుగులా యూత్ ఎంప్లాయ్మెంట్లో ఏమి ఇచ్చినంటే మెగా డిఎస్సి వంద రోజులలో పెడతా అని చెప్పినావు. ప్రియాంక గాంధీ గారితో మేనిఫెస్టో ఓపెనింగ్లో ఆయన ఏం పెట్టి చెప్పిండ్రు? రెండు లక్షల పోస్టు సంవత్సరం లోపు దింపుతా అని చెప్పినావు. ఈ రోజు వరకు సంబంధం రెండు లక్షల పోస్ట్ మేము అడుగుతలేమబ్బా. గ్రూప్ టూలో రెండు వేలు, గ్రూప్ త్రీలో రెండు వేలు పెంచమన్నాం. ముప్పై లక్షల మంది విద్యార్థులు రోడ్ల పైన ప్రిపేర్ అయ్యారు. ఏం రోగం వస్తుందా అడిగితే? ఏం ఇలా డైవర్ట్ గ్రూప్ తయారు చేసి, ఇందులో గ్రూప్ తయారు చేసి అర్థం మేము అరే రేవంత్ నీకన్నా మేము చాలా తెలియగలం, కేసీఆర్తోనే కొట్టాను, నువ్వు పెద్ద లెక్క కాదు మాకు.
మొత్తం మొత్తం
ఇలా మాకు కోవట్టి ఎవడో తెలుసు, మాకు కోవట్టి ఎవడో తెలుసు, మాకు ఎవడెవడో తెలుసు.
పుడింగ్ కాదు.
కాబట్టి ఎక్కడ కూడా డైవర్టింగ్ ఏమి ఉండదు. ఇలా కోచింగ్ అంత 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 ఎర్రిపప్పలు ఇక్కడ ఎవరు లేరు. ఇలా తిరిగేటోళ్ళంతా మాతో తిరిగిన వాళ్ళు, మాతో ఉన్న వాళ్ళు. మేము ఒకటే చెప్తున్నాం ఈరోజు ప్రభుత్వానికి, ప్రభుత్వము ఇక్కడ మీ బిడ్డలు నా బిడ్డలు అనుకొని కుటుంబ పెద్దగా నువ్వే అన్నావు కదా గుంపు మేస్త్రి అని, గుంపు ఇక్కడ ఉన్నది, మేస్త్రి రమ్మంటాను, గుంపు గుంపు ఇక్కడ ఉన్నది, మేస్త్రి వస్తే మేము మాట్లాడుకుంటాం. అర్థమైందా? మేకిన పేషెంట్ మాకు విత్డ్రా చేయడానికి.
ఎంతసేపు ఉండబోతుంది ఈ ధర్నా మీది?
లప్పం కొడుతుండు మేస్త్రి.
అరే భయ్ వాళ్ళే వాళ్ళే మెసేజ్ పెట్టిండు, ఇప్పుడు డిలీట్ చేసిండ్రు. నైన్ ఫిఫ్టీన్కు మేము గాంధీ హాస్పిటల్కి వస్తున్నా, ఏది నేను రేవంత్ రెడ్డి గారి ప్రతినిధిగా వస్తున్నా, రేవంత్ రెడ్డి గారి కంటే నేను బాగా మాట్లాడతా, రేవంత్ రెడ్డి గారు నాకు ఎక్కువ అనుభవం ఉంది, నేను వస్తున్నా, నాతో చర్చ జరుపు రాను అని చెప్పి ట్విట్టర్లో డిలీట్ పెడితే మేము అందరం వచ్చినాం.
అన్న నేను మాట్లాడుతా దాని విషయంలో డిఎస్సి మీద.
దీని దగ్గరకు వచ్చినాక డిలీట్ చేసి పడేసింది అయిపోయా.
ఎవరు ఎవరు?
ఇంకెవరు అప్పుడు ఇంకా నేను పేరు నేను పేరు పెట్టినంత లీడర్ కాదాడు కానీ వాంతను పెట్టి.
పెట్టిన వాళ్ళు పెట్టిన వాళ్ళు
ఇంకోటి ఏంటంటే ఒక పిల్లగాడు, ఒక నిమిషం, ఒక పిల్లగాడు ఏ రోజులకెళ్ళి దీక్ష చేస్తుండు, శరీరంలో అవయవాలు దెబ్బతింటున్నాయి, ప్రభుత్వానికైనా బుద్ధి ఉందా, సిగ్గుందా?
ఎందుకన్నా
అందులోకి వెళ్ళి ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి మంత్రులు ఎవడో వచ్చి చర్చ జరపాలి. అర్థమైందా? ఈ ఆటికి నువ్వు గాదిలో సస్య సావనంటే ఏందన్నట్టు ఈరోజు? అరే ఆల్రెడీ రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఉద్యమం అప్పుడు కాంగ్రెస్ మంత్రులంతా దెబ్బలు తిన్నారు, ఎమ్మెల్యేలు తిన్నారు. రేపు పోరానికి ఏమన్నా అయితే మీరు తిరుగుతారా బయట? తిరుగుతారా బయట? తిరగలుగుతారా? అర్థమైందా? అటువంటి పరిస్థితి రాకముందే ఈ రోజు చర్చ జరపాలని చెప్పేసి అందరు డిమాండ్ చేస్తుండ్రు, వేరే ఏం లేదు, అంతే. ఇక
అన్నా
అన్న డిఎస్సి మీద నేను మాట్లాడు అన్న డిఎస్సి మీద నేను మాట్లాడదలుచుకున్నా అన్న.
ఇటు ఇటు.
ఇవాళ రాత్రి తొమ్మిది బావు వరకు తొమ్మిది తొమ్మిది బావుకు మన గాంధీ హాస్పిటల్కు మన బల్మూరి వెంకట కాంగ్రెస్ పార్టీ నాయకులు వీళ్ళు వస్తారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందన్న. అక్కడి నుంచి మన ఏది నా ములుగు నుంచి వచ్చినాను నేను ఈ విషయంలో అడగనీకి. మాకు మా పరిస్థితి ఏంటంటే మాకు డిఎస్సికి ఉన్నాయి చాలా తక్కువ పోస్టులు. ఈ పోస్టులలో కూడా మాకు ఆల్రెడీ
మాట్లాడు మాట్లాడు.
ఇప్పుడు మాకు ముప్పై రోజుల సమయం లేదన్న. జూన్ మూడో తారీఖు వరకు టెట్ ఎగ్జామ్ నడిచింది. మళ్ళా జూలై పదిహేడు మన జూలై పద్దెనిమిది నుంచి ఎగ్జామ్స్ అని చెప్పారు మాకు. సో ఈ ముప్పై ఐదు రోజుల టైంలలో మేము ఎట్లా ప్రిపేర్ కావాలో, ఒక పిఐ సబ్జెక్ట్ చూసుకున్నట్లయితే అది ఒక సముద్రం లాంటిది. దాంతోపాటు జీకే, కరెంట్ అఫైర్స్ లాంటిది ఒక సముద్రం లాంటి సబ్జెక్ట్. అంటే it is equal to the group two and group one సమాన గ్రూప్ టూతోని సమానంగా ఉన్నటువంటి సబ్జెక్ట్ అది. మేము ఒక ఎస్జిటి క్యాండిడేట్గా మేము అంత ప్రిపేర్ కావాలి. దానికి ముప్పై ఐదు రోజుల టైం ఎట్లా సరిపోతుంది? దానితో పాటు మేము ఇంకొకటి మేము మెయిన్గా మేము ఫోకస్ చేయాల్సిందంటే నార్మలైజేషన్. నార్మలైజేషన్ లేనిది మీరు ఎట్లా రిజల్ట్ ఇచ్చిళ్ళు? నార్మలైజేషన్ అనేది ఇప్పుడు ముప్పై మూడు జిల్లాలలో ముప్పై మూడు రోజులు కండక్ట్ చేశారు ఎగ్జామ్. మీరు ముప్పై మూడు రోజులల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఒక్కొక్క విధంగా వచ్చింది సబ్జెక్ట్ అనేది, ఏది ఎగ్జామ్ అనేది. ఒక్కొక్కరు ఈజీగా వచ్చింది. ఒకరోజు ఈజీగా వచ్చిన వాళ్ళకి నూట నలభై వచ్చినాయి. ఒకరోజు కొంచెం టిపికల్గా వచ్చిన వాళ్ళకి నూట పది, నూట ఇరవై వచ్చినాయి. అట్లాంటి వాళ్ళకు మీకు ఈక్వల్గా ఎట్లా ఎగ్జామ్ పెడతారు? సరే ఓకే, డిఎస్సికి ఎగ్జామ్ పెట్టారు కావచ్చు. రేపు టీజీటీ గురుకుల ఎగ్జామ్స్ ఉన్నాయి. టీజీటీ అనేది జోనల్ ఎగ్జామ్, అది ఐదారు డిస్టిక్లు కలిపి ఒక జోన్ ఉంటుంది. దానికి మీరు ఎట్లా కండక్ట్ చేస్తారు? ఇది మీకు ఎట్లా న్యాయం అవుతుంది? మీరు ఏ విధంగా మీరు చేసింది, ఏ దేవసేన చేసింది, ఏ రేవంత్ రెడ్డి చేసిండు, మీకు ఎవరు చెప్పిండు అసలు? మీ ఎవరు అసలు ఈ విద్యాశాఖ మంత్రి ఎవరు? అంత అవగాహన ఉన్నోళ్ళు అయితే ఈ మాత్రం తెలియకుండా ఎట్లున్నారు మీరు? ఐదారు జోన్లకు ఉన్నటువంటిది ఎట్లుంటుంది, ఒక డిస్టిక్ ఉన్నటువంటిది ఎట్లుంటుంది ఎగ్జామ్ అది? ఆ మాత్రం తెలియకుండా మీరు ఎట్లా ఎగ్జామ్ కండక్ట్ చేస్తుండ్రు? మేము ఇప్పటికీ మీరు అదే కొట్లాడుతున్నారు. నార్మలైజేషన్ చేయకుండా మీరు ఎగ్జామ్స్ ఎట్లా పెడుతుండ్రు? డిఎస్సి అనేది మేము డిఎస్సి మీద కొట్లాడుతున్నామని తెలిసి రాత్రికి రాత్రి మీరు రాత్రి పద పది పదకొండు గంటలకు మీరు నోటిఫి అది షెడ్యూల్ అనేది ఇష్యూ చేశారు.
హలో, చెప్పు. Gandhi hospital
మీరు ఎట్లా చేసిండ్రు మీరు అసలు అది? మేము తెల్ల మాకు ఆ రోజు ఇందిరా పార్క్ రోజు, నిన్న ఇందిరా పార్క్ రోజు మాకు ధర్నాకు పర్మిషన్ ఇచ్చిండ్రు.
రా మరి ఇప్పుడు. ఇప్పుడు రా. ఉమ్,
ధర్నా చేస్తారేమో అన్న ఉద్దేశంతో మీరు రాత్రికి రాత్రి మీరు ఇష్యూ చేస్తే అంటే మేము మమ్మల్ని భయపట్టించి ఎవరి ఇళ్ళలో వాళ్ళు ఉండేటట్టు మిమ్మల్ని చేయాలన్న ఉద్దేశంతో మీరు చేశారా?
ఉమ్. ఈ గుంపు మేస్త్రి వచ్చిండు. బల్మూరి వెంకట వచ్చిండు.
మేము అడిగే ఒక్కటే క్వశ్చన్ అది.
బల్మూరి వెంకట రియాజు.
మేము మేము అడిగేది ఒక్కటే, నార్మలైజేషన్ చేయండి, మీరు ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి వీల్లేదు.
ఉమ్. లోపలికి వెళ్ళి మమ్మల్ని రానిలే.
ఇది
ఉమ్.
ఇట్లాంటి దానికి మీరు minimum N C B two thousand five ప్రకారం ప్రతి ఒక్క దానికి ఎగ్జామ్కి నలభై ఐదు రోజుల గ్యాప్ అనేది ఉండాలి కంపల్సరీ.
గుండాలను తీసుకొచ్చిండు.
మీరు ఎంత టైం ఇచ్చింది మీకు మాకు?
గొంతులు పిసుకుతుర్రు.
సో మేము మీ ఒక్కటే కోరుకునేది మినిమం నలభై ఐదు రోజుల టైం ఇవ్వాలి మాకు, దానితో పాటు నార్మలైజేషన్ చేయాలి.
ఆ.
ఇది ఒక్కటే మేము కోరుకునేది.
శ్లోకాలు ఇస్తుంటే శ్లోకాలు ఎవరో నోర్లు మూస్తుర్రు, గొంతులు పిసుకుతుర్రు.
ధన్యవాదాలు.